హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు సింపుల్గా మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రైస్ కానీ బిర్యానీ కానీ చపాతీలోకి దేనిలోకైనా ఈజీగా తినేయచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మటన్ ఫ్రై చేయడం చాలా ప్రాసెస్ అని ఫీల్ అవుతుంటారు కదా, అలా ఏం లేకుండా చాలా సింపుల్గా చేసేయచ్చు. నేను చూపించే ఈ మటన్ ఫ్రైని ఇలా కనుక చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా డెలిషియస్ మటన్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు విత్ బోన్ తీసుకోవచ్చు లేదా వితౌట్ బోన్ తీసుకోవచ్చండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 250 ml వరకు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. మాంసం ముదురుగా ఉంటే కొంచెం వాటర్ని పెంచుకోండి. మీరు తీసుకున్నది లేత మాంసం అయితే సేమ్ క్వాంటిటీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టి 8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అదే మీరు ముదురు మాంసం తీసుకున్నట్టయితే 10 నుంచి 12 విజిల్స్ రావాలండి మాంసం కుక్ అవ్వడానికి. అలాగే దీనిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే చిన్న బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకుని అటు ఇటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే half tea spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో కూడా హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాం. టోటల్గా మన ఫ్రైకి వచ్చేసి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. మటన్లోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మటన్ని కుక్ చేసుకోవాలండి. దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది, సో చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి.
చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. కారం మగ్గటానికి 5 మినిట్స్ టైం పడుతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మటన్ని వాటర్ వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి ఎలాంటి వాటర్ యూజ్ చేయక్కర్లేదండి, అసలు వాటర్ వేయక్కర్లేదు. ఆ మటన్లో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. మటన్ ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, సాఫ్ట్గా. ఈ స్టేజ్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. కర్రీ ఎంత కలుపుకుంటూ కుక్ చేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. అటు ఇటు వెళ్ళిపోకుండా దగ్గరుండి కలుపుకోండి. కర్రీ స్టవ్ మీద పెట్టేసి ఉడుకుతుంది కదా అని బయట పని చేసుకుంటూ ఉంటే మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. మటన్ ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. దీనిలోకే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను యాడ్ చేసుకోవట్లేదు. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మాంసం ఏమాత్రం గట్టిగా ఉండదండి, జ్యూసీ జ్యూసీగా టెండర్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.